Good morning everyone. శ్రీసాయి ఆటోమొబైల్ కస్టమర్లందరికీ, అలాగే SPR Reddy YouTube channel చూస్తున్న ప్రతి ఒక్క కస్టమర్కి పేరు పేరున నా యొక్క ఉదయపూర్వక నమస్కారాలు. ఇంతవరకు మనకు ఆదరిస్తున్న ప్రతి ఒక్క కస్టమర్కి ధన్యవాదాలు. అలాగే ఈరోజు చూసినట్లయితే మనకు ఏమేమి సామాన్లు వచ్చినాయో వివరించే ప్రయత్నం అయితే చేద్దాము. ఈరోజు మనం చూసినట్లయితే మహేంద్ర మ్యాక్సిమో స్పేర్స్ అయితే మనకు చాలా వచ్చినాయి. ఇంతకుముందు కూడా ఉన్నాయి. మనము ఇప్పటి నుంచి, ఈ రోజు నుంచి మనము స్పెషల్ డిస్కౌంట్ ఇవ్వబోతున్నాం మహేంద్ర మ్యాక్సిమోది ఉన్న సిచ్యువేషన్ బట్టి జర, ఎందుకంటే మన డ్రైవర్లకు ఫ్రీ బస్ పెట్టడం వల్ల చాలా ఇబ్బందులు ఉన్నారు. అందుకని చెప్పేసి మహేంద్ర మ్యాక్సిమోది మాత్రము ఖచ్చితంగా మనము ఆటోలది ఆల్రెడీ ఇస్తున్నాము ఎప్పటి నుంచో. సరే, ఇప్పటి నుంచి అని మనము మహేంద్ర మ్యాక్సిమో టాటా ఏసీ డ్రైవర్లకు అందరికీ నా యొక్క విన్నపము, ఇలాంటి వీడియోలు చాలా వస్తుంటాయి, మీరు చూడండి. ఇప్పటి నుంచి వెళ్ళి మీకు స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నాను. మీరు అన్ని షాపులలో కనుక్కొని నా షాప్లోకి వచ్చి తీసుకోండి, తక్కువ ఉంటేనే. చూడండి. అందుకని ఈ వీడియోని మాత్రం కంపల్సరీ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఇంకా చాలా మీ ముందుకు వస్తుంది. ఇది ఒక్కటి ఇప్పుడు నేను చెప్పేది కాకుండా ఇంకా చాలా చాలా సామాన్లన్నీ ఒక్కొక్క వీడియో రూపంలో మీకు ఖచ్చితంగా మీకు వస్తుంది. ఇప్పుడైతే మనం వివరించే ప్రయత్నం అయితే చేద్దాము. ఇది మహేంద్ర మ్యాక్సిమో గ్యాబ్రియల్ వచ్చేసి మనకు విత్ స్ప్రింగు. ఇది వచ్చేసి మనకు ఇంత ముందుకు వచ్చేసి మనము 3900 అట్లా ఇచ్చేది. ఇప్పుడు మ్యాక్సిమం 3700కు వస్తున్నది విత్ స్ప్రింగ్. ఇది వచ్చేసి మీరు చూడొచ్చు, గ్యాబ్రియల్లోనే విత్ స్ప్రింగ్. అలాగే మనం వితౌట్ స్ప్రింగ్ వచ్చేసి మోన్ రోడ్లో ఉన్నది మహేంద్ర మ్యాక్సిమో. ఇది వచ్చేసి 1700 మాత్రమే చూడండి. ఇంత ముందుకు వచ్చేసి మనకు కొద్దిగా హై రేటే ఉండేది. ఇది వచ్చేసి 2100 చిల్లర ఉంటుంది. ఇప్పుడు మాత్రం మనకు 1700కు వస్తుంది. మోన్ రోడ్డు ఫ్రంట్ షాక్ అబ్జర్వర్ మహేంద్ర మ్యాక్సిమో. అట్లనే సేమ్ గ్యాబ్రియల్ కూడా అంతే. గ్యాబ్రియల్ కూడా ఒక 50 రూపీస్ ఎక్కువ ఉంటుంది. గ్యాబ్రియల్ వచ్చేసి 1750 గ్యాబ్రియల్ ఈ దాంట్లో వితౌట్ స్ప్రింగ్. అట్లనే మనం చూసినట్టయితే రేడియేటర్ వచ్చేసి మనకు ఉన్న రేట్ ఎంఆర్పి అయితే ఇది మహేంద్ర మ్యాక్సిమో కంపెనీ ఉన్న రేట్ అయితే 3082 రూపాయలు. మనకు వచ్చేది మాత్రం 2900కే ఇస్తున్నాను చూడండి. బంపర్ ఆఫర్ వచ్చేది మహేంద్ర మ్యాక్సిమో కంపెనీ 2900. ఇది మీరు ఒకసారి నోట్ చేసుకోండి, ఎందుకంటే మీకు ఈ వీడియో క్లియర్గా ఎందుకు చెప్తున్నా అంటే మెయిన్ ఐటమ్లు మనకి ఏదైతే పోతాయో ఇవే మెయిన్ ఐటమ్లు పోతాయి మనకు. ఇది కూడా మహేంద్ర మ్యాక్సిమోది. అట్లనే రేడియేటర్లు కూడా ఉన్నాయి మన దగ్గర. రేడియేటర్ ఉన్నది. అట్లనే ఫ్యాన్లు కూడా మహేంద్ర కంపెనీదే ఉంది.
మనం అట్లనే వివరించిన అయితే clutch kit, pressure plate, clutch plate plus release bearing రెండు మూడు ఇందులోనే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు 3360 రూపాయలు. కానీ మనం ఇప్పుడు ఇచ్చేది మాత్రం 3180 రూపాయలు. ఇక్కడ క్లియర్గా నేను రాసిన కూడా 3180 రూపాయలు. మళ్ళీ మనము కస్టమర్ క్లియర్గా మీరు మెన్షన్ చేసుకోండి. 3180 రూపాయలు వచ్చేసి క్లచ్ కిట్టు. అట్లనే మనకు front shock absorber, front shock absorber boot. ఇంతకుముందుకు ఒకటి బేరింగ్ వచ్చేది, ఇప్పుడు ఇందులో అన్ని షర్రాలు బూట్లు చాలా వచ్చినాయి. ఇది వచ్చేది ఫ్రంట్ షాక్ అబ్జర్వర్ బూట్ వచ్చేసి గ్యాబ్రియల్లో. ఇంతకుముందుకు గ్యాబ్రియల్ లేదు మనకు, ఇప్పుడు గ్యాబ్రియల్లో వచ్చింది. ఇది వచ్చేసి మనకు 350 రూపాయలు. ఇంతకుముందుకు నార్మల్ ఉండేది, అది వచ్చేసి 280 రూపాయలు, 300 రూపాయలకు వచ్చేది. ఇది మాత్రం 350 రూపాయలు గ్యాబ్రియల్లోనే. దీనికన్నా తక్కువ కూడా ఉంటాయి, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తెప్పిస్తా, ప్రజెంట్లో అయితే లేవు అవి. ఇది వచ్చేసి గ్యాబ్రియల్ షాక్ అబ్జర్వర్. అట్నే టైరాడ్ ఎండ్స్, టైరాడ్ ఎండ్ వచ్చేసి మనకు సెట్ రెండు వస్తాయి. టైరాడ్ ఎండ్ వచ్చేసి మనకు 380 రూపాయలు ప్రజెంట్లో పడుతున్నది. ఇది ఖచ్చితంగా నోట్ చేసుకోండి, మీరు ఉన్న రేట్లు ఏ రేట్లు ఎంత పడుతున్నాయి అని చెప్పేసి కంపేర్ చేసుకోండి, వేరే షాప్లో కనుక్కోండి. 380 రూపాయలు మనకు టైరాడ్ ఎండ్ పడుతున్నది. అట్లనే సిఐసిల బాల్ జాయింట్, సిఐసిల బాల్ జాయింట్లు వచ్చేసి మనకు ఇది వచ్చేసి 620 రూపాయలు ఎంఆర్పి ఉంటుంది. ప్రజెంట్ ఇది 390 రూపాయలకే మనకు వస్తుంది సిఐసి బాల్ జాయింట్. మీరు చూసుకోవచ్చు ఇది మనకు. అట్లనే ఆయిల్ ఫిల్టర్లు ఇది వచ్చేసి మనకు common relay 2 pin common relay వచ్చేసి 680 రూపాయలు ఇంతకుముందుకు ఎంఆర్పి ఉండే, ఇప్పుడు కూడా అంతే ఉన్నది. ఇప్పుడు దీన్ని మనము 640 రూపాయలకే ఇస్తున్నాము. మీరు క్లియర్గా చేసుకోవచ్చు. 630, 640 రూపాయలకే ఇప్పుడు ఇస్తున్నాము. అదే 2 పిన్ కామన్ రిలే 320 రూపాయలు, 300కే ఇస్తున్నాము. అట్లనే 2 pin 3 pin plug, 3 pin వచ్చేసి 550 రూపాయలు ఉంటుంది, మీకు 510 రూపాయలకే వస్తున్నది. చూడండి, ఈ రేట్లు మాత్రం కంపేర్ చేసుకోండి. ఇంకా ఇవి నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మనకు చాలా చాలా ఐటమ్లు ప్రతి ఒక్క వీడియో రూపంలో మీకు ఖచ్చితంగా వస్తుంది. మన ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట నొక్కండి, ఎందుకంటే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుంది. ఈ వీడియో ప్రతి ఒక్క మహేంద్ర మ్యాక్సిమో ఓనర్లు, డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి దీన్ని. వాళ్ళ దాకా చెందితేనే ఇది ఏందనేది మనకి ఏ రేటు ఎంతలో దొరుకుతుంది అనేది క్లియర్గా అర్థమైపోతుంది. ఓకే, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so మీ ముందుకు వస్తా. శ్రీసాయి ఆటోమొబైల్ ఘట్కేసర్. Bye bye, see you.